మూవింగ్ ఆన్, పార్టీ ఫిరాయింపులపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పై నమ్మకం లేక రేవంత్ పై విశ్వాసంతో అర్ధరాత్రి 6 బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరారు అంటున్నారు. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు, ఇప్పుడు 6 ఎమ్మెల్సీలు వచ్చేశారు. రేవంత్ మరో 6 కూడా కొట్టబోతున్నారు. కేటీఆర్ రాజ్యాంగం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అంటున్నారు ఆయన. ఫిరాయింపులకు మూలం వేసిందే బీఆర్ఎస్ కాదా అని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. ప్రగతి భవన్లో కండువాలు కప్పినప్పుడు కేటీఆర్కు రాజ్యాంగం గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు ఆది శ్రీనివాస్.
అసలు ఈ పార్టీ ఫిరాయింపులు మొదలుపెట్టిందే మీరట్టుంది. చెప్పిన ఇప్పుడు 2000 సంవత్సరంలో 1999లో కాంగ్రెస్ పార్టీ తరఫున మా తరఫున గెలిచినటువంటి పాపారావు గారిని మీ పార్టీలో చేర్చుకున్న నాటి నుండే మొదలైంది మీ పార్టీ ఫిరాయింపుల పర్వం ఉంటుంది. అధికార దాహం మొదలైంది మీకు. ఈరోజు మళ్ళీ ప్రజలు మాకు అవకాశం కట్టబెట్టిన తర్వాత 6 నెలలు కూలుతుంది ప్రభుత్వం, 6 నెలలు కూల్చేస్తామని చెప్పని అధికారం కోసం తాపత్రయపడుతున్నటువంటి యొక్క మీ మోసపూరితమైనటువంటి మీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడాన్ని చూసి మీ వెంట ఉండడానికి వాళ్ళు ఇష్టం లేక మా దగ్గరకు వస్తున్నారు. అభివృద్ధి చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఈ తెలంగాణను అన్ని రంగాలు ముందుకు తీసుకుపోతుందని చెప్పిన ఆలోచనతోని వస్తున్నట్టుగా మీరు భావించాలి తప్ప ఈరోజు మరొకటి కాదు. ఈరోజు ఇంకా చూస్తారు, మొన్న కూడా చెప్పిన ఈరోజు 6 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు, 66 వరుసగా 2 సిక్సర్ మీరు చెప్పిన ప్రకారం ఇంకా మరో తర్వాత మరో తర్వాయిలు కూడా మరో సిక్సర్ కూడా మా రేవంత్ రెడ్డి గారు కొడతాడు, అందులో ఏమాత్రం అనుమానం లేదు.